హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ ఏమేమి స్పెషల్స్ చేసుకున్నామో చూసేద్దాం. ఫస్ట్ బగారా రైస్ చేసుకున్నాం. తర్వాత నాటుకోడి పులుసు చేసుకున్నాం ఫ్రెండ్స్. చాలా బాగుంది నాటుకోడి పులుసు అయితే. తర్వాత చికెన్ ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎగ్ బజ్జీస్ చేసుకున్నాం, కొన్ని చిన్న బజ్జీలు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్. వేడి వేడి పూరీలు చేసుకున్నాం. మజా జ్యూస్ తెచ్చేసుకున్నాం. ఇవన్నీ ఆ ఫుడ్ ఐటమ్స్ ఎలా చేసామో చూసేద్దాం వీడియోలో. ఫస్ట్ బగారా రైస్ ఎలా చేసామో చూద్దాం. ఫస్ట్ బౌల్ పెట్టుకోండి, అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, బగారాకు, బండ పువ్వు, మిర్చీస్ అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేయండి ఫస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు. తర్వాత అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ పోసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోకి రైస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొంచెం రైస్ వేసుకోండి. మన బగారా రైస్ రెడీ అయిపోయింది. బగారా రైస్ అయిపోయింది కదా, ఇప్పుడు నాటుకోడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ బౌల్ పెట్టుకోండి, అందులో ఆయిల్ వేసుకోండి, ఆనియన్స్ పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ మంచిగా కలుపుకోండి. నెక్స్ట్ అల్లం పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్, అది కూడా మంచిగా మిక్స్ చేయండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో కొంచెం పసుపు వేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మన నాటుకోడిని అందులో వేసేద్దాం. కొంచెం కొంచెంగా నాటుకోడి వేసుకొని మొత్తం మిక్స్ చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కారపొడి వేసుకుందాం ఫ్రెండ్స్. మనకి రుచి సరిపడా కారపొడి వేసేసుకుందాం. మంచిగా కలిపేసుకోవాలి మొత్తం. తర్వాత సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా మనకి ఎంత సరిపోతుందో అంత వేసుకొని మొత్తం మిక్స్ చేసేయండి దీన్ని కూడా. తర్వాత కొన్ని టమాటాలు తీసుకుందాం ఫ్రెండ్స్, దాన్ని ఇప్పుడు పేస్ట్ చేయాలి. టమాటా పేస్ట్ని కూడా అందులో వేసేసుకుందాం. పేస్ట్ని మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకేముంది, మన నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. తర్వాత కొత్తిమీర వేసుకొని నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయింది. మన వేడి వేడి నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ బజ్జీలు చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బజ్జీలకు కావాల్సిన శనగపిండి తీసుకుందాం. అందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకున్న తర్వాత బజ్జీల సోడా కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం కారం వేసుకుందాం ఫ్రెండ్స్.
తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. పిండిని మొత్తం ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? మనం ఎగ్ బజ్జీ చేసుకుంటున్నాం కదా, ఫస్ట్ ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఇక మేము ఇలా చేసుకున్నాం. బాయిల్ చేసుకున్న ఎగ్గుని పిండిలో మంచిగా పెట్టేసి దాన్ని తీసి ఆయిల్లో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు మంచిగా డీప్ ఫ్రై చేసుకొని తర్వాత తీసేసుకోవాలి. మన ఎగ్ బజ్జీస్ అనేటివి రెడీ అయిపోతాయి. ఎగ్ బజ్జీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ పూరీలు చేసుకుందాం. ఫస్ట్ గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ కలుపుకుంటూ పిండిని కొంచెం ముద్దలాగా చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్ మనకి సాఫ్ట్గా. తర్వాత దాన్ని అప్పలాగా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఆయిల్లో వేయగానే ఇలా మంచిగా పొంగుతుంది ఫ్రెండ్స్ పూరి, చాలా బాగుంటుంది. తర్వాత ఆయిల్లో నుంచి తీసేయాలి. మన పూరీలు అనేటివి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. వేడి వేడి పూరీలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు అన్నిటినీ ఒక ప్లేట్లో పెట్టుకొని తినేద్దాం. ఎలా ఉందో టేస్ట్ చెప్పేస్తాను ఒక్కొక్కటి.
ఫస్ట్ ఒక ముద్ద నాటుకోడి పులుసు కలుపుకొని టేస్ట్ చూసేద్దాం. ముక్క చాలా బాగా ఉడికింది, టేస్ట్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. అన్నంతో తిన్నాం కదా, చాలా బాగుంది. ఇప్పుడు వేడి వేడి పూరితో తింటున్నాం, చాలా చాలా సూపర్గా ఉంది. తర్వాత గారెలు విత్ నాటుకోడి, ఇదైతే అందరికీ నచ్చుతుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. నెక్స్ట్ మన ఫేవరెట్ ఎగ్ బజ్జీ, దీని టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు కూడా చేసుకొని తినండి. ఈ సంక్రాంతికి మా ఇంట్లో ఇలా స్పెషల్స్ చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, బాయ్.